ఫ్రెండ్స్, నేను Dr Suresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. ఈరోజు జూన్ 12 అంటే schools reopening. Most of the schools are reopening. ఏ రకమైన స్కూల్లో చేరాలి? పేరెంట్స్ డైలమాల. ఒక 10% నుంచి 20% పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడికి మార్చి పిల్లి కన్నా దారుణంగా ఉంటారండి. నేను పేరెంట్స్ని తప్పుపడ్డం కాదు, వీళ్ళు చేసే పనులకు పిల్లల్లో ఒక రకమైన యాంగ్జైటీ, స్ట్రెస్ వస్తుంది. అయినా కూడా ఏ రకమైన స్కూల్లో మీరు ఉన్నారా లేదా చేరబోతున్నారా చెక్ చేసుకోవడం the best video అండి ఇది. మొట్టమొదటిగా మీ పిల్లల స్థాయిని గమనించి మీ స్కూల్ ఉండాలి. వారి ఐక్యూ లెవెల్స్, వారి యొక్క టోటల్గా వారి యొక్క కెపాసిటీని బట్టి ఉండాలి. ఏదో నాకు డబ్బులు ఉన్నాయి కదా అని మంచి స్కూల్లో వేసి వీడి బుర్రలో మట్టి ఉందంటే ఏం చేయలేం. అందుకని అటువంటి ఏ రకమైన study skills, memory, attention, focus వీటన్నిటికీ కౌన్సిలింగ్స్ ఇస్తామండి. చాలా హెల్ప్ అవుతాయి. మీ పిల్లవాడు నెంబర్ 1గా మారడానికి కూడా ఈ therapies, trainings, study skills, reading skills ఇవన్నీ యూజ్ అవుతాయి. అయితే ఏ రకమైన స్కూల్లో జాయిన్ అవ్వాలంటే నెంబర్ 1, మీరు ఆ స్కూల్లో 2 లేదా 3 లాంగ్వేజ్, మదర్ టంగ్తో పాటు 2 లాంగ్వేజ్ వచ్చేటట్టుగా చూడండి. ఇంకా ప్రీ ప్రైమరీ, ప్రైమరీ అయితే కనీసం mother tongue plus 1 language, 2 లాంగ్వేజ్లు ఎప్పుడైతే నేర్చుకుంటామో లెఫ్ట్ సైడ్ హెమిస్ఫియర్లో ఎక్స్పాన్షన్ ఉంటుంది. దీని ద్వారా పిల్లల్లో కొంత అద్భుతమైన స్కిల్స్ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. 2, సేఫ్టీ అండ్ కేర్నెస్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే పిల్లలు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళే అయోమయంలో ఉంటారు. సేఫ్టీ అండ్ కేర్ అంటే చక్కగా రూమ్స్ కానీ, అదేవిధంగా కంప్లీట్ ప్రొటెక్షన్ డోర్ కానీ, అదేవిధంగా ఫైర్ ఎక్స్టింగ్యూషర్స్ కానీ ఇటువంటివి ఉండాలి. ఇక మూడవది, టీచర్స్ ఎక్స్పీరియన్స్డ్, డెడికేటెడ్గా ఉండాలి. ఏదో సీరియస్గా లేదో ఏదో బాధలతో ఉండే టీచర్లు చాలామంది ఎలా ఉన్నారంటే, నేను టీచర్గా ఉన్నానంటే ఉన్నాను కానీ డెడికేటెడ్గా చేయట్లేదండి. డెడికేటెడ్గా ఉన్న టీచర్లు కనీసం కొంత పర్సెంట్ అయినా ఉండాలి. ఇక నాలుగవది వచ్చేసరికి మీ పట్ల ఇంటరాక్షన్స్ అంటే ఎస్పెషల్లీ ర్యాపోర్ట్స్ బాగుండాలి టీచర్స్తోనూ, అదేవిధంగా పేరెంట్స్తోనూ, అదేవిధంగా పేరెంట్స్, అదేవిధంగా కరస్పాండ్, ఈ విధంగా ర్యాపోర్ట్ ఉన్నప్పుడు ఏంటంటే చాలా విషయాలు ఆ స్కూల్లో మీరు ఆన్సర్ ఇవ్వచ్చు, మీ సమస్యను మీరు ప్రస్తావన చేసుకోవచ్చు. తర్వాత మీరు ఎటువంటి స్కూల్లో చేయాలంటే ఆ స్కూల్ యొక్క డిసిప్లిన్షిప్ గమనించండి. డిసిప్లినే కావచ్చు, మార్క్స్ కావచ్చు, అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్ కావచ్చు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ కావచ్చు, అదేవిధంగా co curricular activities, extra curricular activities ఎలా ఉన్నాయి, కేవలం అకాడమీ అయినా లేదా దీంతోపాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇటువంటి స్కూల్స్ని జాయిన్ చేయడం ద్వారా మీ పిల్లల్లో అన్ని విధాలుగా డెవలప్ అవుతాయి. ఇంకా ఏదైనా మీ పిల్లలకి నీడ్ అయితే కౌన్సిలింగ్స్, థెరపీస్ హెల్ప్ అవుతాయి. డియర్ ఫ్రెండ్, thank you. అనేక మంది ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.